నిన్న అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరినటువంటి ఫ్లైట్ 30 సెకండ్లలోనే కూలిపోయిన తర్వాత అందులో ఉన్నటువంటి 242 మందికి గాను 241 మంది మరణించారు. వీరితో పాటు పక్కనే ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ హాస్టల్పై పడడం వల్ల, అక్కడ విద్యార్థులందరూ లంచ్ చేయడం వల్ల 24 మంది విద్యార్థులు కూడా చనిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో 241 మందికి గాను ఒకే ఒక్కరు విశ్వాస్ రమేష్ కుమార్ గారు అయితే బయటపడ్డారు. ఆయన్ని నరేంద్ర మోదీ గారు అయితే ఈరోజు పరామర్శించారు. రమేష్ గారు ఏం జరిగింది చెప్పండి అని మోదీ గారు అడిగినప్పుడు ఆయన చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, విమానం టేకాఫ్ అయిన 30 సెకండ్లకే రెండుగా విడిపోయింది. విడిపోయిన తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. నా సీటు ఎగిరిపడి వేరే దగ్గర పడింది. అప్పటికే నాకు దెబ్బలు తగిలాయి. నేను స్పృహ తప్పి పడిపోయాను. తరువాత లేచి చూసేసరికి నన్ను ఎవరో అంబులెన్స్లో ఎక్కిస్తున్నారు. చుట్టూ మృతదేహాలు ఉన్నాయి. అక్కడ వాతావరణం చాలా వేడిగా పొగలతో ఉంది. ఏం జరిగిందో తెలియలేదు. కానీ నా చెవిలో ఎవరో మీ అన్నయ్య చనిపోయాడు అని కూడా చెప్పారు. అంటే నేను అప్పటికే మా అన్నయ్య అన్నయ్య అని అరుస్తుంటే, అంటే నోటి ద్వారా అలా నాకు తెలియకుండానే ఉచ్చరిస్తుంటే మీ అన్నయ్య మరణించాడని ఎవరో చెప్పారు. ఈ విషయాల వరకే నాకు గుర్తుంది. తర్వాత నేను ఆసుపత్రిలో ఉన్నాను. తర్వాత నాకు వైద్యం చేసిన తర్వాత వైద్యులకు కూడా అవే విషయాలు చెప్పానని నరేంద్ర మోదీ గారితోనైతే విశ్వాస్ రమేష్ కుమార్ గారు అయితే చెప్పడం జరిగింది. నిజంగా ఇది ఎంత దుర్భరమైనటువంటి పరిస్థితి. నిజంగా ఇది భారతదేశానికి ఒక బ్లాక్ డేగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే ఇందులో కుట్రను మాత్రం ఖచ్చితంగా బయట పెట్టాలి. కుట్రలు మాత్రం దాగి ఉన్నాయి ఇందులో.